హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో ఏంటి అంటే, మా ఊరు అంటే మడిపల్లి గ్రామంలో జరిగినటువంటి బొడ్రాయి పండగ తృతీయ వార్షికోత్సవం. మీరు పార్ట్ 1 వీడియో చూసే ఉంటారు. ఒకవేళ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. దాంట్లో బొడ్రాయి ఎందుకు వేస్తారు, ఎలా వేస్తారు అనే విషయాల గురించి ఉన్నాయి. బొడ్రాయి వార్షికోత్సవాల సందర్భంగా ముందు రోజు జలాభిషేకాలు అవి ఉంటే నెక్స్ట్ డే వచ్చేసి బోనం సమర్పించడం లాంటివి ఉన్నాయి. సో ఈ వీడియోలో బోనం ఎలా చేస్తారు అండ్ బోనం ఎందుకు చేస్తారు అనే విషయాల గురించి అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇంట్రడ్యూస్ అవుతారు. సో స్కిప్ చేయకుండా వీడియోని ఫుల్గా చూసేయండి. ఇక్కడ కనిపిస్తుంది వచ్చేసి మా చిన్న వదిన. బోనం అంటే భోజనం అని అర్థం కలిగిన బోనంని దేవికి సమర్పించే నైవేద్యం. మనకి తెలుగులో ప్రకృతి వికృతి అని రెండు ఉంటాయి కదా. భోజనం ప్రకృతి, బోనం వికృతి. బోనం అంటే భోజనం. జానపదులు తమకు ఇష్టమైన గ్రామ దేవతలకు సమర్పించే నైవేద్యమే బోనం. ఈ పండగని ఎక్కువగా తెలంగాణ ప్రజలు జరుపుకుంటారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత బోనాలని మన రాష్ట్ర పండగగా నిర్వహిస్తున్నారు. మేము ఇక్కడ బొడ్రాయి సందర్భంగా ఈ బోనాలని జరుపుకుంటున్నాం. కానీ అసలైతే బోనాల పండగ వచ్చేది ఆషాఢ మాసం లేదా శ్రావణ మాసాల్లో జరుపుకుంటాము. సంవత్సరానికి ఒకసారి బోనాల పండగని జరుపుకుంటాము. ఆ సమయంలోనే ఎందుకు జరుపుకోవాలి అంటే అమ్మవారు తన పుట్టింటికి వెళ్తుందని నమ్మకం. అందుకే భక్తులు ఈ పండగ సమయంలో దేవిని దర్శించుకొని తమ స్వంత కూతురు తమ ఇంటికి వచ్చిన భావనతో భక్తి శ్రద్ధలతోనే గాక ప్రేమానురాగాలతో బోనాలను ఆహార నైవేద్యంగా సమర్పిస్తారు. వేరువేరు ప్రాంతాల్లో అయితే పెద్ద పండగ, ఊరు పండగ వంటి పేర్లతో పిలిచేవారు. తర్వాతి క్రమంలో బోనాలుగా మారింది. కొత్త మట్టి కుండలోనే ఈ బోనంని వండుతారు. ఈ బోనంకి పసుపు రాసి పసుపు కుంకుమలతో లేదా కడి అంటే తెల్ల ముగ్గు బియ్యం పిండితో కానీ బొట్లు పెట్టి అలంకరిస్తారు. ఈ కుండ పైన చిన్న ముంత పెడతారు. ఆ ముంతని కూడా పసుపుతో అండ్ కుంకుమతో అలంకరించి తీసుకెళ్తాము. ఈ ముంతలో చింతపండు పులుసు తీసుకెళ్తారు. ఇలా వండిన బోనం ఎంత పవిత్రమైంది అంటే అంత శుభ్రమైంది కూడా. అలా వండిన బోనానికి సున్నం, పసుపు, వేపాకులు పెట్టడం వల్ల ఎటువంటి చెడు క్రిమికీటకాలు రావు. ఇందులో వాడిన పసుపు, వేపాకు యాంటీసెప్టిక్ మరియు యాంటీబయోటిక్కి సంబంధించినవి కాబట్టి ఇందులోకి ఎటువంటి క్రిమి కీటకాలకు బోనంలో లోపలికి వెళ్ళే అవకాశం లేదు. అందువలన ఈ బోనానికి ఇంత పవిత్రత, శుభ్రత ఉంటుంది. వానాకాలంలో మనకి కలరా, మలేరియా వంటి వ్యాధులు చాలా త్వరగా వ్యాపిస్తాయి. వానాకాలంలో వచ్చే అంటువ్యాధులు చాలా ప్రమాదకరం. సాధారణంగా ఈ అంటువ్యాధులు క్రిమి కీటకాలతో పాటు ఇతర జంతువుల్లో వచ్చే ప్రమాదం కూడా ఉంది. అందువల్ల ఆషాఢ మాసంలో, శ్రావణ మాసాల్లో ఈ బోనాల పండగని జరుపుకుంటాము. అలాగే ఈ ఆషాఢ శ్రావణ మాసాల్లో మహిళల అరికాళ్ళు కూడా నీళ్ళలో నానడం వల్ల చెడుతూ ఉంటాయి. కాబట్టి మనం శ్రావణ మాసాల్లో ఎక్కువగా పసుపు రాసుకుంటూ ఉంటాము. మన పెద్దవాళ్ళు ఏం చేసినా ఏం చెప్పినా ప్రతిదానికి ఒక సైంటిఫిక్ రీజన్ అనేది ఉంటుంది అనిపిస్తుంది. ఇక్కడ బోనంకి బొట్లు పెట్టిన తర్వాత కంకణం కడుతున్నాము. గుమ్మాలకి వేపాకులు, మామిడాకులు కట్టడం వెనుక కూడా ఒక రీజన్ ఉంది. అదేంటి అంటే, మామిడాకులు మనం మామిడి చెట్టు నుండి తీసిన 24 గంటల వరకు మనకి ఆక్సిజన్ని అందిస్తాయని మీకు తెలుసా? అలాగే వేపాకులలో క్రిమి కీటకాలను నాశనం చేసే గుణం ఉంటుంది కాబట్టి ప్రధానంగా గుమ్మాలకు కూడా వాడతాము. బోనంకి చిన్న చిన్న వేప కొమ్మలతో, పూలతో ఇలా మాల చేసి కడతాము. అమ్మవారికి సమర్పించే బోనం అన్నంలో ఉల్లిపాయలు, పసుపు వేసి ఉడికిస్తారు. తర్వాత పైన పైన బియ్యం పిండితో కుడుములు చేసి సమర్పిస్తాము అమ్మవారికి. ఆ 2 రోజులు ఊర్లో ఎలా ఉంది అంటే ప్రతి ఇంట్లో పండగ వాతావరణం నెలకొంది. ప్రతి గుమ్మాలు మామిడాకులతో, వేప కొమ్మలతో అలంకరించబడి ప్రతి వీధి దర్శనమిస్తాయి. జానపద శైలిలో ఉండే అమ్మవారి కీర్తనలతో మైక్ సెట్ల హోరు, పండగ వాతావరణం స్పష్టంగా కనిపించింది. బోనాల పండగ అమ్మవారికి నైవేద్యం సమర్పించు పండగ కావడం చేత ఆ ప్రసాదాన్ని కుటుంబ సభ్యులు, అతిథులతో పాటు అందరూ స్వీకరిస్తారు. నివేదానంతరం మాంసాహార విందు భోజనం మొదలవుతుంది. బోనాల పండుగలో ముఖ్యమైనది బలి. మేకలని, కోళ్ళని కూడా బలిస్తారు. ఇప్పుడు టాపిక్ వచ్చింది కాబట్టి చెప్పాలనుకుంటున్నాను. అదేంటి అంటే, ఉప్పలమ్మ తల్లి పండగ అని వీడియో పెట్టాను కదా, దానికి ఒకరు కమెంట్ చేశారు. ఏమని అంటే, బలి కోరుకునేది అమ్మవారే కాదు అని చెప్పి ఏదో కమెంట్ చేశారు. ఒకవేళ ఆ కమెంట్ చేసిన వాళ్ళు ఈ వీడియో కనుక చూసుంటే నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే, మన ఆచారాలని సాంప్రదాయాలని మార్చడం అనేది మన చేతుల్లో ఉండదు. ఇలా అందరము కలిస్తేనే పండగ. ప్రతి ఒక్కరూ వారి వారి పనుల్లో బిజీగా ఉంటారు. కలవాలనుకున్నప్పుడు ఎవరు కలవరు. కాబట్టి ఇలాంటి పండగల సందర్భాల్లో అయినా కలుస్తారు, కలిసి భోజనాలు చేస్తారు అని చెప్పే ఉద్దేశంతో మన పెద్దవాళ్ళు చేసుంటారు ఇలాంటివన్నీ. సో కమెంట్ చేసిన వాళ్ళు లేకపోతే నేను మార్చడానికి ఉండదు కాబట్టి ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, కాబట్టి గౌరవించండి. బోనంని మా పెద్దమ్మ అంటే మామయ్య వాళ్ళ అక్క తీసుకొస్తున్నారు. మీరు ఇక్కడ చూసినట్లయితే బోనం పైన దీపం పెడతాము. ఎందుకంటే ఒకవేళ మనం బోనం ఎత్తుకొని వెళ్ళే దారి గనక చీకటిగా ఉంటే అప్పుడు మనకి ఆ దీపమే తోవ చూపిస్తుంది కాబట్టి అప్పట్లో దీని వెనక రీజన్ ఇది అని నేను అనుకుంటున్నాను. ఇంకా చాలా మటుకి బంధువులని కవర్ చేయలేకపోయాము, ఎందుకంటే ఫంక్షన్ మా ఇంట్లోనే కాబట్టి మేము కొంచెం బిజీగా ఉండి కవర్ చేయలేకపోయాను. ఒక విషయాన్ని మాత్రం చెప్పాలనుకుంటున్నాను. అదేంటి అంటే, ఈ జన్మకే మనం ఏ బంధాలైనా, తల్లి కూతుర్ల బంధం, అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు, ఇలాంటివన్నీ ఈ జన్మలోనే ఉంటాయి. మరో జన్మ ఉంటుందా లేదా తెలియదు. కాబట్టి ఉన్న చిన్న జీవితాన్ని ఇలా ఫంక్షన్స్ టైంలోనైనా అందరూ కలిసి హ్యాపీగా ఉండాలనేది నా ఉద్దేశం. ఇది పర్సనల్గా నా ఒపీనియనే. ఇలాంటివి విని ఒక్కరు మారినా కూడా చాలు అనిపిస్తుంది. తీసుకొచ్చిన బోనంతో బొడ్రాయి చుట్టూ 3 సార్లు ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత పోతురాజు దగ్గర బోనంని పెట్టి కొబ్బరికాయని బొడ్రాయి దగ్గర నైవేద్యంగా సమర్పిస్తాము. ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళు వచ్చేసి మా వదినలు, మేనకోడళ్ళు, మేనత్త, ఫ్యామిలీ మెంబర్స్ అన్నమాట. బొడ్రాయి దగ్గరికి అందరం వచ్చిన తర్వాత వర్షం పడింది. మామూలుగా అయితే అందరం ముత్యాలమ్మ తల్లి గుడికి వెళ్దామని అందరం వచ్చేసాము ఇక్కడికి.
అందరూ ఇంటికి వెళ్ళిపోయారు. నేను, వదిన, నా కూతురు మాత్రం ముత్యాలమ్మ తల్లి గుడికి వెళ్ళాము.
గ్రామస్తులు ప్రతి ఒక్కరూ తమ తమ ఇండ్ల నుండి బోనాలను తీసుకొచ్చి బొడ్రాయి దగ్గర బోనమన్నంని సమర్పిస్తారు. తీసుకొచ్చిన పసుపు కుంకుమలని ఇక్కడ సమర్పించి తర్వాత బోనమన్నంని 3 సార్లు 3 పిరికిళ్ళతో తీసి అక్కడ సమర్పించాలి. మామూలుగా అందరూ ఒకేసారి బోనాలు తీసుకెళ్ళాలని ఏం లేదు. ఆ రోజు మాత్రం ఎవరి వీలును బట్టి వాళ్ళు తీసుకొచ్చారు కాబట్టి కొన్ని బోనాలే కనిపిస్తున్నాయి. కానీ ప్రతి ఇంటి నుండి బోనం సమర్పిస్తారు. బోనమన్నంని సమర్పించాక పైన చింతపులుసు ఉంటుంది కదా, అది అండ్ బెల్లం శాఖ, పెరుగు అమ్మవారికి సమర్పించాలి. తర్వాత కొద్దిగా వర్షం తగ్గిన తర్వాత నేను, వదిన, నా కూతురు ముగ్గురం కలిసి ముత్యాలమ్మ తల్లి గుడికి వెళ్ళాము. అక్కడ 3 ప్రదక్షిణలు చేసిన తర్వాత బోనమన్నంని ముత్యాలమ్మ తల్లికి సమర్పించాలి. బోనాల సందర్భంగా తమను ఆపదల నుంచి గట్టెక్కించినందుకు కృతజ్ఞతగా అమ్మవారిని పూజించి మొక్కుకుంటారు. ముత్యాలమ్మ అమ్మవారికి ప్రీతికరమైన భోజనం, చీర, సారెలు ఇక్కడ సమర్పిస్తారు. అమ్మవారిని పసుపు కుంకుమలతో పూలతో పూజిస్తారు. తర్వాత కొబ్బరికాయని నైవేద్యంగా సమర్పిస్తారు. బోనంకి ధూపదీప నైవేద్యాలని చూపించి తర్వాత బోనమన్నాన్ని మళ్ళీ 3 పిరికిళ్ళతో తీసి ఇక్కడ నైవేద్యంగా సమర్పించాలి.
ఇప్పుడున్న రోజుల్లో కూడా దేశ విదేశాల్లో ఈ బోనాల పండగని చాలా ఘనంగా జరుపుకుంటున్నారు అంటే అది మన తెలుగు జాతికే గర్వకారణం. ఇలా బోనమన్నంని నైవేద్యంగా సమర్పించిన తర్వాత బెల్లం శాఖ, పెరుగు అండ్ చింతపండు పులుసు ఇవన్నీ కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టి తిరిగి వస్తున్నప్పుడు మాత్రం గుడిని 3 సార్లు వెనక్కి తిరిగి చూసి రమ్మంటారు. తర్వాత ఆ ముంతని కొంచెం వంకరగా పెట్టి తీసుకెళ్ళాలి అంటారు. దీనికైతే రీజన్ నాకు తెలీదు. దీపంని మాత్రం చేతిలో పట్టుకొని తీసుకెళ్తారు. ఈ దీపంని చేతిలో పట్టుకొని తీసుకెళ్ళడం వెనక రీజన్ ఏంటి అంటే, బోనంని సమర్పించి వెళ్ళే టైంకి చీకటి పడేది కాబట్టి దీపం వెలుతురులా పనిచేస్తుందని చెప్పి చేతిలో పట్టుకునేవాళ్ళు. ఇవన్నీ నేను మా అత్తమ్మతో గుడికి వెళ్ళిన ప్రతిసారి అబ్జర్వ్ చేసేదాన్ని. ఈ బొడ్రాయి తర్వాత మాత్రం ఈ 3 సంవత్సరాలు నేనే వరుసగా వెళ్ళి బోనంని సమర్పించి వస్తున్నాను. ఇది ఇవాల్టి మన వీడియో. హోప్ఫుల్లీ మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో అప్పుడే అయిపోలేదు. మన విలేజ్లో కొన్ని కొన్ని చిన్న చిన్న సంఘటనలే అయినా కూడా మనసుకి చాలా ప్రశాంతతనిస్తాయి. అలాంటి కొన్ని మెమరీస్ని మీతో షేర్ చేస్తున్నాను. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much all for supporting us.
జరుగు వీడియో.
ఇక్కడ మా అబ్బాయి మా మామయ్యకి తల దూతున్నాడు. ఆ వీడియో నేను షూట్ చేద్దామనే టైంలో వాడు వచ్చేసాడు. సెకండ్ టైం తీసిన క్లిప్ మాత్రం వీడియో కోసం నేనే తీయించాను. ఇక్కడ ఏంటి అంటే మా ఊర్లో ప్రతి ఇంట్లో పండగే కాబట్టి టెంట్ అయితే ఇచ్చారు, కానీ టెంట్ వేసే వాళ్ళు లేరు కాబట్టి ఇక్కడ నా హస్బెండ్ అండ్ మా నాన్న, అన్నయ్యలు,
మా అబ్బాయి అండ్ నా మేనల్లుడు
అందరూ ఇలా నేర్చుకున్నారు టెంట్ వేయడం. మన ఛానల్ని అండ్ నా వాయిస్ని ఓన్ చేసుకొని చూస్తున్న మీ అందరికీ thank you, thank you so much all for supporting us. మీ ఆదరణాభిమానాలు ఎప్పుడూ ఇలాగే మన ఛానల్పై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. And finally stay tuned for more information videos.